అందరికీ నమస్తే. Welcome to KRK REDDY YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 20 మంగళవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు మాకు పువ్వులు కావాలని ఆర్డర్ వచ్చిందండి. మొత్తం 150 కేజీలు వారికి పంపించాం. మీకు కూడా శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకు పువ్వులు కావాలంటే తప్పక మా నెంబర్ డిస్ప్లే అవుతుంది, మమ్మల్ని సంప్రదించండి. తక్కువ ధరలకే పూలు పంపిస్తాం. ఆరెంజ్ బంతి ఏ గ్రేడ్ కిలో 30 రూపాయలు, బి గ్రేడ్ కిలో 15 రూపాయలు, ఎల్లో బంతి ఏ గ్రేడ్ 25 రూపాయలు, బి గ్రేడ్ 10 రూపాయలు, పేపర్ ఎల్లో చామంతి కిలో 100 రూపాయలు, వాడామల్లె 30, పన్నీరాకు 30, వైట్ చామంతి 100, మురాబల్ రోజ్ 60, వెల్వెట్ 30, పింక్ రోజ్ బటన్ 60, ఆచార్య చామంతి 110, కస్తూరి చామంతి 100, కట్ రోజ్ 20 పీసుల ధర వైట్ 40 రూపాయలు, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 50, ఎల్లో రోజ్ 100, నేల సంపంగి 120, చామంతి 100, సెంట్ రోజ్ 60, గన్నేరు పూలు 120, నందివర్ధనం 60, కాకడాలు 180, సన్నజాజులు 280, మల్లె 180, కనకాంబరం కిలో ధర 4. రోజువారీ పూల ధరలు అందుబాటులో ఉంటాయి. తప్పక KRK REDDY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరించండి. ప్రతిరోజు వచ్చే నోటిఫికేషన్ ద్వారా సమాచారం చూసి తెలుసుకోండి. ధన్యవాదాలు.